ఆ అన్యమతస్తుల పిల్లలైతే ఎవరైతే ఉన్నారో ఇక్కడ సాతాను ఉంది, లోపలికి వెళ్ళొద్దు అంటున్నారంట.
అందులో సాతాన్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. మరి మీకేమైనా అర్థమైందా అంటే, సాతాన్ అంటే ఏంటి సార్ అనే, ఇక్కడ రావద్దురా, అరే నువ్వు అటురా, అక్కడ పోరా, అరే చెప్పులు అక్కడ ఎడురా అని చెప్పేసి వాళ్ళ లోపల జరిగింది అనమాట. ఎప్పుడైతే వాళ్ళు
లేకపోతే ఏం చేస్తాడు వాడు? నిజంగానే సాతానాన్ని నమ్మి రేపటి రోజు మతం మారే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనము ఈ నెలలోనే వాళ్ళని ఘర్వాపసి కూడా చేస్తాము ప్రభు. అందరికీ నమస్తే, జై శ్రీరామ్ అండి. మనము దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వెంకట ఉట్కూరి అన్నగారి ఆధ్వర్యంలో ప్రతి 3-4 నెలలకు ఒకసారి మనం ధూపదీప సామాగ్రి ఇస్తున్నాము. ఎందుకంటే ప్రభుజీ వారు ఇక్కడ నిత్య కైంకర్యాలు చేస్తూనే ఇక్కడ ఉండే చిన్నపిల్లలకు కానీ యువతకు కానీ కొంతమంది మత మార్పిడులకు లోనవుతున్న కుటుంబాల దగ్గరికి వెళ్ళి అక్కడ మోటివేషన్ చేస్తున్నాడు. చాలా అందుకు గాను మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇలాంటి ప్రభుజీ ఇక్కడ ఉండడము మనకు గర్వకారణము. సో ఇక్కడ ఈ టెంపుల్కి ఈ దానధర్మ ట్రస్ట్ వాళ్ళు, మన వెంకట ఉట్కూరి అన్న వాళ్ళు ప్రతి 3-4 నెలలకు ఒకసారి ఈ విధంగానే మనకు సహకరిస్తారని మేము నమ్ముతున్నామనండి. ధన్యవాదాలు ప్రభుజీ.
హరే కృష్ణ.
అయితే ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఈ 8వ తారీఖు మేము ఢిల్లీ వెళ్తున్నాము. ఎందుకంటే ఒక హిందూ సమ్మేళనం ఉంది. దాని తర్వాత నేను రిటర్న్ 9 లేదా 10కి వచ్చేస్తాను. తర్వాత 11 నుంచి 15 మధ్యన మేము అక్కడ విజయవాడ బందర్ ఏరియా మార్పిడులు ఎక్కడైతే ఎక్కువ జరుగుతున్నాయో ఆ ఏరియాలో మేము పర్యటన చేస్తున్నాం అన్నమాట. దాని తర్వాత రిటర్న్ వచ్చి ఈ ప్రభు వారితోటి మేము ఒక కార్యక్రమం అనుకుంటున్నాము 15 నుంచి 20 వరకు మధ్యన. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో ఒక అమ్మాయి క్రిస్టియన్ చర్చికి వెళ్తుంది. తను వెళ్లకుండా ఉండడానికి ఎప్పటి నుంచో మోటివేషన్ చేస్తున్నాడు. బట్ నేను నా భార్య కూడా వచ్చి తనకు మళ్ళీ మన హిందూ ధర్మం గురించి తెలియజేసి సగర్వంగా తను నా హిందూ ధర్మం గొప్పది అని తెలుసుకొని వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాము ఈ ప్రభుజీ వారితో. అదేవిధంగా ప్రభుజీ ఇంకా యూత్ కూడా చాలా మెసేజ్ ఇస్తాడు. నేను నా భార్య కూడా ఇప్పుడు చెప్పిన విధంగా మేము 15 నుంచి 20 మధ్యలో లేదంటే ఇంకో కొన్ని రోజులు ఉండైనా కానీ ఆ ఫ్యామిలీ మేము తిరిగి తీసుకొస్తాము. ఎందుకంటే ఆ ఒక్క ఫ్యామిలీ మారిన తర్వాత చుట్టుపక్కల ఇంకా చాలా మంది మారుతారనే ఉద్దేశం మేము ఇంతకుముందు మేము చాలా డిస్కస్ చేసుకున్నాము. అయితే మేము డిస్కస్ చేసుకునేటప్పుడు స్వామి ఈ ప్రభుజీ వారు నాకు ఒక విషయం చెప్పారు. అది విన్న తర్వాత నాకు ఏమైపోయిందంటే ఒక 10 సెకండ్లు అలా నేను సంభ్రమాచర్యలకు నేను గురయ్యాను. అసలు ఏం జరిగిందో ప్రభుజీ వారు ప్రభుజీ నోటితో చెప్తారు, అది కూడా మీరు విని తరించండి. ప్రభుజీ, మన గోశాలలో మనం మాట్లాడుతున్నప్పుడు ఒక సంఘటన జరిగిందని చెప్పారు కదా. సో అది మన వాళ్ళందరి విని కొంతమంది అయినా కానీ ఒక్కసారి ఆలోచించి అసలు ఏం జరుగుతుంది సమాజంలో వాళ్ళకు తెలియాలని నేను మీకు అడగడం జరుగుతుంది. కాబట్టి ఏం జరిగిందో ఒకసారి చెప్పండి ఇక్కడ.
నిజంగా మన సమాజం, మన హిందువులు ఇంతవరకు ఇంకా మేల్కోవడం లేదు. ఇప్పుడు మన హిందువులు పిల్లలు కానీ పెద్దలు కానీ ఇంతవరకు కూడా మన ఏం జరుగుతుందో అనే విషయం కూడా తెలియట్లేదు వాళ్ళకి. మొన్నటికి మొన్న ఏం జరిగిందంటే, పిల్లలందరూ మన దేవాలయం వద్ద ఇక్కడ దాగుడు మూతలు ఆడుకోవడం జరుగుతుంది అనమాట. ఆ రోజు దాగుడు మూతలు ఆడుకునే దాంట్లో పిల్లలందరూ, మన పిల్లలు అందరితో కలిసి మెలిసి ఉంటారు. అదే మన సనాతన ధర్మం నేర్పించింది. అందరినీ ఒకటే, అందరూ ఒకటే, అందరిలో ఉండేది ఒకే రక్తము అని చెప్పడం జరిగింది. మన పిల్లలు కూడా మన పుస్తకాల్లో కూడా అదే రాయడం జరిగింది. అదే ఇప్పుడు మినిమం ఇప్పుడు 80 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చేసి. కానీ మనకు అదే పెంచి పోషించిండ్రు కాబట్టి అదే విద్యా విధానంలో అదే సంస్కృతి నేర్చుకున్నారు. మళ్ళీ మంచి గౌరవంగా ఉండే మన హిందూ సాంప్రదాయం. దాంట్లో మన పిల్లలు దాగుడు మూతలు ఆడుకునే సమయంలో అందరూ అందులో కలిసి ఆడుకుంటున్నారు. ఆడుకునే సమయంలో వాళ్ళు ఇక్కడికి గుడి ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ ప్రాంగణంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత దాచుకోవడానికి మన పిల్లలు ఇక్కడ దాచుకోవడం జరిగింది. వాళ్ళని చూసి వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు చెప్పులు వేసుకొని ఉరికి లోపలికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మన ఈ విగ్రహాలని దేవుళ్ళని చూసేసి వాడు ఏమంటున్నారంటే, పిల్లలు అక్కడ సాతాను ఉంటారు, సాతాను ఉంటారు, అరే
ఆ అన్య మతస్థుల పిల్లలైతే ఎవరైతే ఉన్నారో ఇక్కడ సాతాను ఉంది, లోపలికి వెళ్ళొద్దు అంటున్నారంట.
అంటే వాళ్ళకి వాడు ఉంటాడు ఇంత ఈ అబ్బాయి ఇలా ఉంటాడు, వాడు ఎంత third class fourth class అబ్బాయి. ఆ అబ్బాయికి ఏ విధంగా మోటివేషన్ జరిగింది వాళ్ళ ఇంట్లో, వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లి తండ్రి ఆ విధమైన సంస్కారం, వాళ్ళ ఆ విధమైనటువంటి మత
ఛాందసం అనొచ్చు,
ఛాందసం అనొచ్చు, వాళ్ళని ఇంకేమనాలో మనకు అర్థం కాదు. కానీ వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తున్నారు, వాళ్ళ మత ధర్మాన్ని వాడు పాటిస్తున్నారు.
వాళ్ళ మతాన్ని వాళ్ళు పాటిస్తున్నారు,
మరి మన వాళ్ళకి మన పిల్లలకి ఇంకా తెలియదు ఎందుకు?
అయితే మరి అప్పుడు మీరు విన్నారన్నారు కదా, ఆ మాట విన్న తర్వాత ఏం జరిగింది?
అయితే ఆ పిల్లలకి ఎప్పుడైతే సాతాన్ అంటే, ఆ సాతాన్ అంటే ఏంటిరా అబ్బాయి అని మన పిల్లలకి చెప్పడం జరిగింది. మన పిల్లల్ని పిలిచి పిలిచి అరే నాన్న ఇప్పుడు ఆ అబ్బాయి చూడు, వాళ్ళు చూడు, మీరు ఆడుకునేప్పుడు వాళ్ళంతా కలిసి లోపలికి వచ్చే మూమెంట్లో వాళ్ళు అందులో సాతాన్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. మరి మీకేమైనా అర్థమైందా అంటే, సాతాన్ అంటే ఏంటి సార్ అని వాళ్ళు అడుగుతున్నారు అనమాట.
అంటే ప్రభు ఏం చేశాడంటే వాళ్ళందరినీ పిల్లల్ని, మన హిందువుల పిల్లల్ని పక్కకు తీసుకొచ్చి, వాడు సాతాను అయితే అన్నాడు కదరా ఆ చిన్న పిల్లోడు, సాతాన్ అంటే ఏందో తెలుసా అంటే మాకు తెలియదు అన్నారంట. అప్పుడు మీరేం చెప్పారు ప్రభు?
అప్పుడు సాతాన్ అంటే దెయ్యం రా, మన దేవుడు అంటే దయ్యమా? వాళ్ళేమో మన దేవుని దయ్యంగా భావిస్తున్నారు. మనమేమో
క్రిస్మస్‌కి కానీ వెళ్ళి వాళ్ళు ఇది పెడతారు కదా, కేకులు పెడితే తినడము, బిర్యానీలు పెడితే తినడము చేస్తూ ఉంటాము,
కేకులు చేస్తుంటారు. మనవాడికి ఆ విధమైనటువంటి మోటివేషన్ మనం ఇవ్వట్లేదు. ఎందుకంటే మనము మన పిల్లల్ని ఏ విధంగా పెంచుతున్నాము అనేది మనవాడికి అస్సలు ఆ లోకజ్ఞానమే లేదు. ఏం జరుగుతుంది ఇక్కడ?
అయితే ప్రభు మరి వాళ్ళకి మరి సాతాను అంటే మన వెంకటేశ్వర స్వామి సాతాను అంటే ఒక దయ్యము అన్నప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఏంటి అసలు?
అప్పుడు ఆ పిల్లలు అప్పుడు ఆ పిల్లల లోపల ఒక వాళ్ళ లోపల ఉన్నటువంటి మన హిందూ దేవుణ్ణి వాళ్ళు దయ్యం అంటారా అనేసి, అరే ఇక్కడ రావద్దురా, అరే నువ్వు అటురా అక్కడ పోరా, అరే చెప్పులు అక్కడ ఇడురా అని చెప్పేసి వాళ్ళ లోపల జరిగింది అనమాట. ఎప్పుడైతే వాళ్ళు ఆ చిన్న వయసులో వాళ్ళకు వెలిగిన అదేంటి బల్బు స్పార్క్ అయింది, వెలిగింది వాళ్ళ.
ఒక ధర్మజ్యోతి. అసలు నేను ఎవరిని అంటే నా యొక్క వెంకటేశ్వర స్వామిని వాడు సాతాను అంటాడా, వాడు దయ్యం అంటాడా అని అప్పటి నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, మనం చెప్పులు ఇక్కడ మనము చెప్పులు తీసుకొని లోపల రావద్దు, మనం కూడా చెప్పులు బయటనే విడవాలి, అరే నువ్వు కూడా చెప్పులు బయట విడిచిపెట్టేసేయ్ అని అతన్ని కూడా డిఫరెంట్గా చూస్తూ మన వాళ్ళు అరే వీళ్ళు ఈ విధంగా ఉంటారనే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి వెలిగింది.
వెలిగింది అన్నమాట ఆ పిల్లలకి. అప్పటి నుంచి ఆ పిల్లల్ని లోపల రావద్దురా, మీరు అక్కడే ఉండి అక్కడే ఆడుకుందాం, ఇటు రావద్దు అని చెప్పేసి వాళ్ళు తీసుకుపోయి అక్కడ ఆడుకోవడం జరుగుతున్నది. అంటే మన పిల్లలకి సరైన సంస్కారం నేర్పిస్తే మనవాడు మన మార్గంలో ఉంటాడు.
లేకపోతే ఏం చేస్తాడు వాడు, నిజంగానే సాతానాన్ని నమ్మి రేపటి రోజు మతం మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రభుజీ ఉన్నారు కాబట్టి ఇప్పుడు మా చిన్న పిల్లవాడికి ఏం తెలీదు, వాడికి వాడి యొక్క మతంలో వాళ్ళ యొక్క పాస్టర్లు కావచ్చు, లేదంటే వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, సాతాను అని చెప్పినప్పుడు వాడు నిజంగానే మిగతా పిల్లలకి సాతాను అని చెప్పాడు. ఇప్పుడు ప్రభుజీ క్లారిటీ ఇవ్వడం వల్లనే కదా ఇప్పుడు వాళ్ళకు కూడా ఇప్పుడు వచ్చే ఇప్పుడు ఈ జెన్జీ ఈ జనరేషన్కి కూడా అరే మన దేవుళ్ళని ఇలా అంటున్నారు కాబట్టి మనం ఏ విధంగా ఉండాలని వాళ్ళు ఇంకా ప్రభువు పైన ఇంకా రెస్పెక్ట్గా వాళ్ళు మిమ్మల్ని ఇంకా గౌరవంగా చూడడం కూడా మొదలైందన్నమాట. కాబట్టి ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ చెప్పిన తర్వాత నేను నిజంగానే ఒక 10 సెకండ్లు నేను అలాగే నేను అసలు అది ఏమంటారు చూసావా, అది కోమా అంటారో, ఒక డైలామో అంటారో, ఒక డౌట్ అంటారో, ఒక అద్భుతం అంటారో తెలియదు, కానీ దాంట్లో ఉండిపోయాను నేను చెప్పినప్పుడు. కానీ మీలాంటి వాళ్ళ వల్ల మిమ్మల్ని నిజంగా మీలాంటి వాళ్ళు ఆంధ్ర ఏరియాలో కనుక వస్తే మీ యొక్క మాట కనుక తీస్తే అక్కడ చాలా మంది అంటే బ్రహ్మరథం పట్టే వాళ్ళు ఉన్నారు.
చాలా చాలా
ఎందుకంటే అక్కడ క్రైస్తవ మత మార్పిడులు ఎక్కువ జరుగుతున్నాయి, మన దగ్గర తక్కువ. ఇప్పుడు మనం ఉన్న 2-3 ఇళ్లకే మనం ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం, చెప్పగలుగుతున్నాము. ఖచ్చితంగా మనము ఈ నెలలోనే వాళ్ళని గర్వాపసి కూడా చేస్తాము ప్రభు యొక్క హస్తాల చేతుల మీదుగా, ఎందుకంటే మాకు అంత నమ్మకం ఉంది. కానీ నిజంగా ప్రభుజీ అక్కడ ఏంటంటే 90% ఒక్కొక్క ఏరియాలో ఆప కింద నీరు లాగానే సాగిపోతుంది. నిజంగానే మీరు పిల్లలకు అలా చెప్పినందుకు గాను అదెంతో అది మీకు పుణ్యమే అని కాకుండా వాళ్ళ యొక్క నెక్స్ట్ జనరేషన్ కూడా నిలబడుతుంది ప్రభుజీ ధర్మంగా.
చాలా సంతోషం.
అదే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇలాంటి వాళ్ళకు మన ధర్మం ఏంటి వాళ్ళకి చెప్పినట్టయితే వాడు రేపు మన దేశాన్ని మన ధర్మాన్ని కాపాడగలుగుతాడు. ఈ ఈ ఈ ఈ ఈ చిన్న వయసులో వాళ్ళకి వేసే మన ధర్మం అనే బీజాన్ని వేసినట్టయితే, వాళ్ళలో వాడి మైండ్లో నాటినట్టయితే వాడు ఎదిగిన తర్వాత మన దేశాన్ని ఇప్పుడు ఛత్రపతి శివాజీ ఏ విధంగా కాపాడాడు, సంభాజీ ఏ విధంగా వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా కాపాడు, ఆ విధంగా కాపాడుతూ వస్తారు. లేక శివాజీ మహారాజే కనుక లేకుండే ఉంటే ఈ మొఘలులు, ఈ తురుష్కులు ఆ వ్యవస్థ నాశనం చేయకుండా ఉండుంటే ఈరోజు మనము సుంతి చేసుకొని మన వాళ్ళు బురకాలు వేసుకొని తిరిగేవాళ్ళు.
అవును ప్రభుజీ.
కానీ అటువంటి వ్యవస్థ రాకుండా వాళ్ళంటే ప్రతి ఒక్కడు మా ఇంటి నుంచి శివాజీ రావాలి, మా ఇంటి నుంచి సంభాజీ రావాలి అనే విధంగా ఉండాలి తప్ప, కానీ పక్కింటోడు శివాజీ కావాలి, పక్కింటోడు సంభాజీ కావాలి ఆలోచన నుంచి మన హిందువులు ఆ మైండ్లోంచి తీసేయాలి.
సంభాజీ రావాలి.
ప్రతి ఒక్కడు మా ఇంట్లో శివాజీ కావాలి, మా ఇంట్లో ఒక్కడు సంభాజీ కావాలి అనే సంకల్పం రావాలి. వాడిని ఆ విధంగా పెంచి పోషించాలి, మనవాడికి ఆ ధర్మాన్ని నేర్పించాలి. ఆ నేర్పకపోవడం వల్లే ఈరోజు మనం మన సంస్కృతిని, మన ధర్మాన్ని, మన దేశాన్ని, మన ఈ లవ్ జిహాదీలకి మనం మన అమ్మాయిల్ని ఎన్నో మనం కోల్పోతున్నాం. ల్యాండ్ జిహాదీ, లవ్ జిహాదీ, తుక్ జిహాదీ, వీటి నుంచి మనం అందరం మనం కాపాడుకోలే. ప్రతి ఒక్కరిని ప్రతి విషయంలో మనం ఈ జాగృతం చేసుకోవాలి.
జాగృతం చేసుకోవాలి. ధన్యవాదాలు ప్రభుజీ, మంచి మెసేజ్ ఇచ్చారు. ఇది చాలా మంది చూసైనా కానీ వాళ్ళ కనువిప్పు కలుగుతుందని నేను ఆశిస్తూ అందరికీ మరొక్కసారి జై శ్రీరామ్ అండి. హర హర మహాదేవ, హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే.